Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో అమ్మ వాళ్ళ ఊరి నుంచి వచ్చిన తర్వాత సాటర్డే రోజు మార్నింగ్ అయితే షూట్ చేశాను. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే ముందు పూజా మందిరం అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టి వెళ్ళానండి సంక్రాంతి ముందు. సో ఇంకా సంక్రాంతికి వెళ్ళి చాలా రోజులు ఉండిపోయి వచ్చాం కదా, ఇంకా వచ్చిన తర్వాత అంటే ఇంక నెల రోజులు అయిపోయింది కదా అన్నట్టుగా మళ్ళీ పూజా మందిరం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి దేవుడి ఫొటోస్ అన్నీ కూడా తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టి నీట్గా అలంకరణ అయితే చేశాను. అలాగే వినాయకుడు గౌరీదేవిని కూడా కడిగేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ అయితే చేశాను. ఆ రోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి ఎండు ఖర్జూరం, పటికి బెల్లం అయితే నైవేద్యం కింద సమర్పించి నా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజా రూమ్ అంతా క్లీన్ చేసి పూజ చేసుకుంట్లోకి టైం వచ్చి కరెక్ట్గా 10 అయ్యిందండి. సో మా అబ్బాయి అయితే ఆ రోజు ఎందుకో కాలేజీకి అయితే వెళ్ళలేదు. అందువలన ఇంకా నాకు హడావుడి లేకుండా మార్నింగే ప్రశాంతంగా పూజా రూమ్ క్లీనింగ్, పూజ చేసుకోవటం అంతా అయితే అయ్యింది. లేకుంటే 11 అలా అయిపోనండి. మార్నింగే వంట చేసి వాడి క్యారేజ్ పెట్టి టిఫిన్ చేయాలి అంటే. సో ఇక్కడ వచ్చి సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత దోశలకి కానీ ఇడ్లీకి కానీ పప్పులు అయితే ఏమీ నానపోయలేదు. చూసారు కదా, ఊరి నుంచి వచ్చిన 2 డేస్ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీరు నిన్నటి వీడియో చూసినట్లయితే తెలుస్తుంది. అందుకే ఈరోజు సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. సేమియా ఉప్మా ఫాస్ట్గా అయిపోద్ది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి నార్మల్ ఉప్మా కంటే కూడా. నాకైతే సేమియా ఉప్మా చాలా ఇష్టం అండి. సేమియా ఉప్మా కూడా మనం వాటర్ మరిగేటప్పుడు సేమియా పలుకులు వేసే కంటే కూడా సేమియా పలుకులన్నీ కూడా పప్పు దినుసులతో పాటుగానే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరొక బాండిలో వాటర్ మరిగించుకుని ఆ మరుగుతున్న వాటర్ని ఈ సేమియా దాంట్లో వేసినట్లయితే ఉప్మా పొడిపొడిలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మీకు అందరికీ తెలిసిందే సేమియా ఉప్మా. ముందుగా ఆయిల్లో తాలింపు దినుసులన్నీ కూడా ఫ్రై చేసుకుని ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ ఇంపార్టెంట్గా వేసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని క్యారెట్ వేసుకుని ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని అందులోనే ఒక గ్లాస్ సేమియా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ అయితే బాయిల్ చేసుకుని ఆ మరుగుతున్న వాటర్ ఈ సేమియాలో వేసుకుని ఉడికించుకున్నట్లయితే చూసారు కదా, పొడి పొడిలాడే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు చెప్తున్నాను కదా, నార్మల్ ఉప్మా కంటే కూడా సేమియా ఉప్మా ఎక్కువ ఇష్టం. ఒక్కొక్కసారి నార్మల్ ఉప్మాలో కూడా నేను సేమియా పలుకులు వేస్తాను. తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది సేమియా పలుకులు అన్నవి. ఉప్మా అయిపోయిన తర్వాత వంట కూడా స్టార్ట్ చేసేసానండి. అప్పటికే 11 అయిపోతుంది టైము. ఒక పొయ్యి మీద రైస్ పెట్టేశాను, ఒక పొయ్యి మీద వచ్చేసి క్యారెట్ ఫ్రై తాలింపు వేసాను. ఒక పక్క పెసరచారు పెడదాం కదనేసి పెసరపప్పు ఉడికిస్తున్నాను. ఇటు పక్క వాటర్ పెట్టాను ఏంటా అనుకుంటున్నారా? కొన్ని చేత్తో పులిమి డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి, వాటికి గెంజి పెడదాం కదా అనేసి అవి అయితే నానపెట్టాను. ఆఫ్టర్నూన్ వాష్ చేసి గెంజి పెట్టాలి. అంటే రైస్లో వచ్చే గెంజి ఎక్కువ డ్రెస్సులకు సరిపోదు, ఒక డ్రెస్కి రెండు డ్రెస్సులకు వస్తుంది అంతేనండి, అంత తిక్కుగా ఉండదు కదా. ఇంకా వంట చేసిన తర్వాత అన్నీ కూడా గిన్నెలోకి తీసేసి గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసాను. ఇంక ఇవన్నీ తోమిన తర్వాత ఇప్పుడైతే పప్పులు నానబోస్తున్నానండి. ఇడ్లీకి దోశలకి అయితే నానపోసేసాను. ఇంకా ఒక రోజు రుబ్బేసినట్లయితే వారం పొడికి సరిపోతాయి కదా అన్నట్టుగా. అలాగే దోశలకి ఎప్పుడు కూడా రేషన్ బియ్యం అయితే వేస్తానండి. మనం రైస్ చేసుకునే గిద్ద మైసూర్ బియ్యం వేస్తే దోశలన్నీ గట్టిగా ఉంటాయి, అంత టేస్ట్గా ఉండవు. రేషన్ బియ్యం వేయటం వల్ల ఇవి కొంచెం జిగురుగా ఉండటం వల్ల దోశ అన్నది
చాలా పలచగా వస్తుంది, కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
అలాగే దోశల పిండి రుబ్బేటప్పుడు ఒక గుప్పుడు శనగపప్పు, 2 గుప్పులు సగ్గుబియ్యం, 1 టీ స్పూన్ మెంతులు వేయటం వల్ల దోశ కూడా మంచి కలర్ వస్తుందండి. ఇవి కూడా పప్పులు నానబెట్టుకున్నప్పుడే నానబెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి, జీలకర్ర అయితే మిక్సీ పట్టుకుందాము అనేసి అవి కూడా తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుంచాను. ఇవన్నీ కూడా ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంక అన్నీ కావాలి కదా, ఊరు వెళ్ళే ముందు అన్నీ ఖాళీ చేసుకుని వెళ్ళిపోతాము. ఇంక ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోకపోతే కూరలకి మార్నింగే క్యారేజీలు కాబట్టి చాలా హడావుడి అయిపోతుంది. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి, జీలకర్ర కూడా చేస్తానండి. కొన్ని కూరలకి అల్లం వెల్లుల్లి బాగుంటుంది, ఆ కొన్ని కర్రీస్కి వెల్లుల్లి జీలకర్ర బాగుంటుంది కాబట్టి రెండు కూడా పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. సో ఇప్పుడు పప్పులు కూడా కడగటం అయితే స్టార్ట్ చేసేసానండి. ముందుగా ఇడ్లీ పప్పు అయితే కడిగేస్తున్నాను. తొక్క పప్పులు కదా, ఎక్కువ టైమే పడుద్దండి తొక్కపప్పు అంతా కడగాలి అంటే. ఇవి నానబెట్టడానికి కూడా కొన్ని చిట్కాలు అయితే ఉన్నాయి. అలా నానబెట్టినట్లయితే పప్పు తొక్క చూసారు కదా, మొత్తం అంతా కూడా ఊడిపోయింది. సో నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పప్పు కడిగేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ కాకుండా
పప్పు నానబెట్టినప్పుడు వేసిన వాటర్ తోటే పప్పు అంతా కూడా కడిగేస్తానండి. తొక్క అంతా చూసారు కదా, చేతితోటే తీసేస్తే ఏ విధంగా వచ్చేస్తుందో. అక్కడక్కడ కొన్ని బద్దలు అయితే ఉంటాయండి, ఇంకా అవి కూడా రాకుండా తీయాలంటే అవ్వదు కదా. మా చిన్నప్పుడైతే మా చిన్నమ్మమ్మ ఇలా వచ్చిన బద్దలు కూడా ఏర్పించేదండి, అలా ఎందుకు తొక్కలోకి బద్దలు వచ్చేసాయనేసి. నేనైతే ఫస్ట్ నానబెట్టిన వాటర్ తోటే పప్పు అంతా కూడా ఇలా చేతితో నిమిరేసి తొక్క అంతా తీసేస్తానండి. దోశలకి ఇడ్లీకి కూడా చూసారు కదా, ఈ విధంగానే కడిగేస్తాను. ఇలా తొక్కంతా తీసేసిన తర్వాత ఆ వాటర్ తోటే 1కి 2 సార్లు కడిగేసి అప్పుడు ఫ్రెష్ వాటర్తో నీట్గా 2-3 సార్లు కడిగినట్టయితే ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వదు, తొక్కు కూడా ఏం లేకుండా మొత్తం అంతా కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫస్ట్లో అయితే మనకి ఎక్కువ పప్పు వచ్చేస్తూ ఉంటుంది, కానీ 1-2 సార్లు అలా ట్రై చేస్తూ ఉంటే మనకు అలవాటు అయ్యే కొలది ఇంకా తొక్క పప్పు కూడా చాలా ఈజీగా కడిగేసుకోవచ్చండి, ఎటువంటి శ్రమ లేకుండానే. చాలామంది తొక్క పప్పు కడగలేము, చాలా టైం పట్టేస్తుంది, చాలా చిరాకు అంటూ ఉంటారు. కానీ ఈ విధంగా కడుక్కున్నట్లయితే చూడండి ఎంత నీట్గా తొక్క అంతా ఊడిపోయిందో.
ఈసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా 2-3 సార్లు కడిగేస్తాను ఈ వాటర్ తోటే. మళ్ళీ అదే వాటర్ తొక్కంతా తేర్చి ఇందులోనే వేసి అలా కడుగుతాను. అలా కడగటం వలన ఎక్కువ వాటర్ కూడా వేస్ట్ అవ్వదండి. ఇప్పుడంటే మనకి ఈ మోటార్లు వచ్చాక, అలాగే ట్యాంకుల్లో వాటర్ స్టోర్ చేసుకోవటం మొదలుపెట్టాక మనకి ఎక్కడ పడితే అక్కడ ట్యాప్లు వేయించుకుని అవసరానికంటే ఎక్కువ వాటర్ అన్నది వేస్ట్ చేస్తున్నామండి. అప్పట్లో అలా కాదు, ప్రతి ఒక్కరూ బొంబాయి అండి, బోరు పైపులు ఉంటాయి కదా, వాటి దగ్గర వాటర్ అయితే తెచ్చుకునేవారు. అవి కొట్టడం మోసుకోవటం కింద ఉండేవి. అవి కూడా ఇంట్లో ఎక్కువ మందికి ఉండేవి కాదు, ఏదో వీధిలో ఒకళ్ళిద్దరికి ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా వీధి బొంబాయిల దగ్గరే తెచ్చుకునేవారండి. అందువల్ల మా అమ్మమ్మ వాళ్ళైతే వాటర్ని కూడా చాలా పొదుపుగా వాడేవారు. అయినా కూడా వాటర్ ఎక్కువ వాడితే మనీ కూడా ఖర్చు అయిపోద్ది, డబ్బులు నిలవ ఉండవని చెప్పేవారండి. మరి అప్పట్లో ఎందుకు అలా చెప్పేవారో తెలియదు కానీ వాటర్ ఇప్పుడు కూడా చెప్తారు అమ్మమ్మ వాళ్ళు, మేము ట్యాప్లు ఇప్పేసి వేస్ట్గా చేసేసి బట్టలు అవి ఎక్కువ వాటర్తో పులిమేస్తుంటే ఎందుకు అన్ని వాటర్ అలా చేసేస్తున్నారు, డబ్బులు ఖర్చు అయిపోతాయి, డబ్బులు నిలవ ఉండవని తిడతారండి. సో ఇక్కడైతే పప్పులు గ్రైండర్కి వేసేసాను. నూక కూడా 2 అవర్స్ నానబెడతానండి. నూక నానబెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీ చాలా గుల్లగా అయితే వస్తుంది. నూకలో ఉన్న వాటర్ అంతా కూడా మనం ఇడ్లీ తోపులో కలిపేటప్పుడు మొత్తం పిండేయాలి. ఇక్కడ మీకు చూపించాను కదా, అలా పొడి పొడిలాడుతూ చేసుకోవాలి. నూక పిండి కలిపినట్లయితే ఈ విధంగా ఉండాలండి. ఇలా అయితేనే ఇడ్లీ మనకి చాలా బాగా గుల్లగా అయితే వస్తుంది. దోసల పిండి కూడా గ్రైండర్కి అయితే వేసేసానండి. బియ్యం వచ్చేసి మిక్సీ పడతాను, దోసల పిండి అది పప్పు అయితే గ్రైండర్కి వేస్తాను. తర్వాత రెండు కూడా కలుపుతాను. ఇంకా అవన్నీ కూడా వీడియోలో చూపించలేదు, అప్పటికే వీడియోలో ఎంత ఎక్కువైపోతుందిలే అన్నట్టుగా టైం కూడా సరిపోదండి. అప్పటికే టైం 5:30 అయిపోయింది. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి పూజ చేసుకుని ఇప్పుడైతే కూరగాయలు అయితే సర్దుతున్నానండి. ఇవి నిన్నైతే తీసుకొచ్చాను. నిన్నటి నుంచి కూడా ఇవి సర్దుదామంటే ఏదో ఒక వర్క్ అలా సరిపోతుంది. ఇంకా మార్నింగ్ నుంచి చూసారు కదా, ఈరోజు ఇంకా పప్పులు వేసాను, ఇంకా పప్పులు క్లీన్ చేసుకోవటం, రుబ్బులు ఇవన్నీ సరిపోయాయి కదా. ఇప్పుడు టైం 7 అవుతుందండి. ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయ్యాను. ఇంకా ఈ కూరగాయలన్నీ కూడా అలా కవర్లో ఉంచేస్తే ఆవిరి వచ్చేసి కుళ్ళిపోతాయి కదా అన్నట్టుగా మార్నింగే వీటిని తాంబూలంలోకి అయితే వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేటికవి వేరు చేసేసానండి. కొన్ని కూరగాయలు అయితే కట్ చేయను, అంటే బెండకాయలు, టమోటా, క్యారెట్ ఇలాంటివి అయితే కట్ చేయను. అంటే రేపు కర్రీ చేస్తానంటే ముందు రోజు అయితే కట్ చేసి ఉంచుతాను. కానీ ఇంకా బొబ్బర్లు, ములక్కాళ్ళు, నెక్స్ట్ బీన్స్ ఇలాంటివన్నీ కూడా ఒక 4-5 రోజులు ఉన్నప్పటికీ కూడా కట్ చేసేసి పాడవ్వండి అవి. అందుకని అవన్నీ కూడా కట్ చేసి అయితే స్టోర్ చేస్తాను. ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి పెడతానండి. పేపర్స్ వేసి అయితే పెడతాను. అలా పెట్టడం వల్ల మనకి ఒక్క నెల రోజులున్నా కూడా ఏవి పాడవ్వవు. ఈ ములక్కడ ముక్కలు కూడా కట్ చేసి ఉంచడం వలన ఒళ్ళుపోకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. మిగతా కూరగాయలు అన్నీ కట్ చేశాను కదా, బీన్స్, బొబ్బరి చిక్కుళ్ళు, దొండకాయలు ఇలాంటివి కట్ చేస్తే అవి అయితే ఎక్కువ రోజులు ఉండవండి. 2-3 డేస్లో వాడేసుకోవాలి. ఇంకెలాగా డైలీ ఆ కర్రీస్ చేయడానికి కట్ చేయాలి కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కర్రీ అయితే చేసేద్దామని ముందుగా ఇలా కట్ చేసి ఉంచుతానండి. ఇంకా మార్నింగే క్యారేజ్ కాబట్టి టిఫిన్లు ఈ వంట అంతా కంగారు అవ్వకుండా ఈ కట్ చేసిన కూరగాయలు ఉండటం వలన ఇంకా ఆనియన్స్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోద్ది, కర్రీ చాలా త్వరగా అయిపోయినట్టుగా అనిపిస్తుందండి నాకైతే. ఇప్పుడే కాదు, మా అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా ఇంకా క్యారేజీలకి ముందు రోజే ఇవన్నీ కట్ చేసి ఉంచుకునేదాన్ని. అప్పుడైతే 7:30కే స్కూల్ అండి. 7:30 అవతల టిఫిను ఇంకా వంట అయితే అయిపోవాలి. మళ్ళీ బాబు చిన్నోడు కాబట్టి వాడిని రెడీ చేయటం ఇదంతా కూడా చాలా వర్క్ అనిపించేది. అందుకే ముందు రోజు ఇవన్నీ చేసి ఉంచుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా పెద్దోడయ్యాడు, నెక్స్ట్ కాలేజీ కూడా 9కి అయినప్పటికీ కూడా ఇంక ఇదే ఫాలో అయిపోతాను. ఎందుకంటే నాకు సింపుల్గా ఉంటుంది, మార్నింగే పూజ అంతా అయ్యాక ప్రశాంతంగా వంట అయితే చేయొచ్చని. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బీట్రూట్ క్యాప్సికమ్ అయితే డబ్బాల్లో పెట్టనండి. ఎందుకంటే ఇవి పెట్టాలంటే పెద్ద పెద్ద బాక్సెస్ తీసుకోవాలి. అంత పెద్ద బాక్సెస్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఇంకా ఫ్రిడ్జ్కి మిగతావి ఏం పెట్టుకుందామన్నా ప్లేస్ అన్నది సరిపోదు కదండి. అవి నార్మల్గానే పెట్టేస్తాను. కవర్లో పెట్టి ఇలా కూరగాయల బాస్కెట్లో పెడదామన్నా కూడా మనకి కూరగాయల బాస్కెట్లో చింతపండు, కారం, కొన్ని నిల్వ సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఆల్రెడీ ఫ్రిడ్జ్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చూసారు కదా. ఇంకా అసలు నేను ఇంకా కూరగాయల బాస్కెట్ అన్నది కూరగాయలు ఎప్పుడూ పెట్టనండి. నార్మల్గా అలాగని కవర్లో కూడా పెట్టను. కవర్లో పెడితే వాటర్ కింద వచ్చేసి కుళ్ళిపోతాయండి. అందుకే ఇంకా వాటిని అలా పెట్టేస్తాను. Next beetroot, carrot daily use చేసేస్తానండి. జ్యూస్ కొట్టడం వల్ల అవి త్వర త్వరగానే అయిపోతాయి. అవి అంత స్టోర్ చేసే అవసరం లేదు. నిన్న కూరగాయల కోసమని మార్కెట్కి వెళ్ళి వచ్చేటప్పుడు మా అబ్బాయి దారిలో బేకరీ చూడగానే కేక్స్ అయితే గుర్తొచ్చాయండి. కేక్స్ తీసుకుందాం కదా అనేసి బేకరీకి వెళ్ళాము. అక్కడ ఈ పేస్ట్రీ కేక్ అయితే భలే అనిపించింది నాకు. భలే రెడ్డిష్గా చూసారు కదా ఎంత బాగుందో. ఇంత డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ పెడితే పెద్దవాళ్ళం మనకే తినాలనిపిస్తుంటే ఇంకా చిన్నపిల్లలు వాళ్ళకి ఎలా ఉంటుందండి. సో చూడండి ఎంత బాగుందో. దీని పేరేంటో కానీ చెప్పారు, నాకు అంతగా ఐడియా లేదు, కానీ భలే అనిపించింది. ఈ కేక్స్ కూడా తీసుకున్నామండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంతకుముందు అనపర్తిలో అమృత బేకరీలో అయితే ఇది చూసానండి. అది వీడియో కూడా షూట్ చేశాను నేను, షార్ట్ వీడియో పోస్ట్ చేద్దామని, అంటే ఆ స్వీట్స్ కోసమని బేకరీకి వెళ్ళాను. ఇంకా అప్పుడు తీసుకుందాం అనుకున్నాం, కానీ అప్పటికే లేట్ అయిపోతుంది. ఒకవేళ తీసుకున్న అక్కడే తినాలి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, తీసుకెళ్తే బాగోదు అన్నట్టుగా ఆ రోజు అయితే తీసుకోలేదు. నెక్స్ట్ మొన్న చూసానని చెప్పాను కదా, ఇంకా అప్పుడైతే ఫైనల్గా తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయ్యింది. ఇంకా హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసాను. నీట్గా గిన్నెలన్నీ తోమి పెట్టేసి గ్యాస్ కట్టు అలాగే గ్యాస్ స్టవ్ అన్నీ కూడా క్లీన్ చేసేసి ముగ్గులు అయితే పెట్టేశాను. సో చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు.
Bye friends.